హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో తమ్మకాయలు ఫ్రై అయితే చేసి చూపిబోతున్నానండి. చూడటానికి చిక్కుడుకాయలాగా కనిపిస్తుంది కానీ దీన్ని చమ్మకాయలు అని కూడా పిలుస్తారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఒకప్పుడు అయితే ఎక్కువగా దొరికేవంటండి, ఇప్పుడు కొంచెం అరుదుగానే దొరుకుతున్నాయి. దొరికినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకొని ఇలా అయితే ఫ్రై రెసిపీ చేసుకోండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. రెగ్యులర్గా దీన్ని కర్రీస్ అన్న ఫ్రైస్ అన్న బోర్ కొడితే ఇలా అయితే తమ్మకాయల ఫ్రై అనేది ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చాలా ఇష్టంగా తింటారు. ఈ తమ్మకాయలను అయితే వాష్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు సైడ్ పీచ్ అనేది తీయాలండి. తీసేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. నార్మల్గా చిక్కుడుకాయకి అనేది కొంచెం లావుగా కట్ చేసుకుంటాం కదా, కొంచెం ఒక చిక్కుడుకాయని హాఫ్ పోర్షన్గా, అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే దీనికి కొంచెం పీచ్ అనేది కొంచెం మందంగా ఉంటుంది అండ్ ఎక్కువగా ఉంటుందండి ఫైబర్ అనేది. సో అలా మొత్తం అనేది పీచ్ తీసేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. మనకు అక్కడక్కడ కొంచెం ముదిరిన ఉన్నట్టయితే ఇలా గింజలు కూడా ఉంటాయండి. ముదిరిన వాటికన్నా కొంచెం లేతగా ఉండే వాటిని తీసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఇలా అయితే తమ్మకాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఎక్కువ వాటర్ పోయకూడదండి. ఇవి కొంచెం చూడటానికి మందంగా కనిపిస్తున్నాయి కానీ చాలా లేతగా ఉంటాయండి అండ్ చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి అండ్ 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ముక్కలు మునిగి మునిగినంత వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోకూడదండి. జస్ట్ అలా జస్ట్ తేమ కోసమే పోసుకోవాలి. చూసారు కదా, అర్థమయ్యేలా చెప్పాలంటే టీ తాగుతాం కదండి గ్లాస్తో, దాంతో హాఫ్ గ్లాస్ పోసుకోండి. ఇప్పుడు పసుపు ఉప్పు అనేది ముక్కలకి పట్టించినట్టు అలా వీడియోలో చూపిస్తున్నట్టు అనుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి, సరిపోతుంది. ఇవి చూడటానికి గట్టిగా ఉన్నాయి కదా, ఎక్కువ టైం పడతాయేమో ఉడకటానికి అనుకుంటారేమో ఫస్ట్ టైం చేసేవాళ్ళు, అస్సలు పట్టవండి, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి, చాలా సాఫ్ట్గా. ఇప్పుడైతే అవి ఉడికేలోపు దీంట్లోకి పల్లీ కారం ప్రిపేర్ చేసుకున్నామండి. నేనైతే రకరకాల కారం ప్రిపేర్ చేశానండి ఈ తమ్మకాయల ఫ్రైలోకి. బట్ ఈ పల్లీ కారమే టేస్ట్ చాలా బాగుంది. ఎక్కువ పల్లీలు వేసుకొని కారం ప్రిపేర్ చేసుకోకండి, మళ్ళీ ఫ్రై అనేది తీపిగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని దాంట్లో గుప్పడైతే పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు అనేది 50% ఫ్రై అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు పల్లీలు, ధనియాలు, జీలకర్ర అనేవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక 10 అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు లేని వాళ్ళు మిక్సీ వేసేటప్పుడు కారం కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే ఎండుమిరపకాయలు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం వేసిన దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి అండ్ ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లోకి ఒక 15 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పల్లీ కారానికి. మీకు నచ్చినట్టయితే కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది, కొంచెం పులుపు ఫ్లేవర్ అనుకున్న వాళ్ళు లైట్గా కొంచెం గోలీ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవచ్చండి. పులుపు ఫ్లేవర్ నచ్చని వాళ్ళు చింతపండు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేసేసుకొని దాంట్లో 1 స్పూన్ అయితే ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. బరకగా నచ్చని వాళ్ళు మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ లోపు మనకి చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి చూడండి. ఇలా అయితే సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి, చిక్కుడుకాయలు కుక్ చేసుకున్నట్టు.
చూడండి, సేమ్ చిక్కుడుకాయలాగే ఉన్నాయి కదండి. కుక్ అయిన తర్వాత టేస్ట్ అయితే ఖచ్చితంగా మీకు డిఫరెంట్ అనిపిస్తుందండి. చిక్కుడుకాయ లాగైతే అసలు అనిపించదు తినేటప్పుడు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి అలా ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లో పోపు దినుసులు వేసుకోండి. కొంచెం మీకు నచ్చినట్టయితే ఎక్కువ వేసుకోండి, అక్కడక్కడ క్రంచీగా తగులుతా చాలా బాగుంటాయి పోపు దినుసులు అనేవి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు అండ్ జీలకర్ర అయితే వేసుకున్నాను. వేసుకొని తాలింపు అనేది గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక పావు కిలో చమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. మీరు కనుక తీసుకునే క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్టయితే ఉల్లిపాయ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం సాఫ్ట్గా ఎలాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం పింకిష్ కలర్ వస్తుంది కదండి ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత, అలా అయితే కుక్ అవ్వాలి. చూడండి, ఉల్లిపాయ అనేది కుక్ అయిపోయి పింకిష్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టుకున్న తమ్మకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. తమ్మకాయ ముక్కలకి ఎక్కువ ఉప్పు పట్టదండి, చూసుకొని వేసుకోండి ఉడికిచ్చేటప్పుడు. ఆర్ ఎల్స్ మీకు ఉప్పు సరిపోతే తర్వాత అన్న వేసుకోవచ్చు. ఇవి చూడటానికి సేమ్ చిక్కుడుకాయ లాగే ఉన్నాయి కదండి. సేమ్ చిక్కుడుకాయ టేస్ట్ ఉంటుందేమో అనుకుంటారేమో, అస్సలు ఉండదండి. టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ గానే ఉంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తమ్మకాయ ముక్కలు అనేవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై అనేది కొంచెం దగ్గర పడిపోయి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది తమ్మకాయ ముక్కలు అనేవి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ వేసేసుకొని కొంచెం లైట్గా మీకు నచ్చినట్టయితే అక్కడ కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం ఆ ముక్కలకి పట్టించండి కారం అనేది. మనకు అన్ని వేపినవే కాబట్టి కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకండి. ఆ ముక్కలకి జస్ట్ అలా పట్టించినట్టు మిక్స్ చేయండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో ఒక్కసారి అయితే ఇలా వేసుకొని తినండి. ఈ ఫ్రై అనేది మీకు ఇంకో కూర అవసరం లేదండి, అంత టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. కొంచెం అలా అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడి వేడిగా అయితే సర్వ్ చేసేసుకొని మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. రెగ్యులర్గా తినే కర్రీస్ ఎందుకండి, ఒకసారి అయితే నేను చూపించినట్టు ఇలా తమ్మకాయలు ఫ్రై అనేది చేసుకోండి. మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లోనా మార్కెట్స్లోనా అవైలబుల్గా ఉంటుంది ఇప్పుడు సీజన్ కాబట్టి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you so much for watching. Take care. Bye bye. See you next video. For more videos please like, share and subscribe.